దేవునికి మహిమ. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకుంటే జనుల్లో అక్రమం విస్తరించిపోయింది, అనేకుల్లో దేవుని ప్రేమ చల్లారిపోయింది. మన భారతదేశం ఈరోజు కులోన్మాదంతో మతోన్మాదంతో రగిలిపోతూ ఉంది. మచిలీపట్నంలో ఉన్నటువంటి పాస్టర్లు కానివ్వండి, దళిత నాయకులు కానివ్వండి, బీసీ నాయకులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ఉద్యోగ సంఘ నాయకులు, కార్మిక సంఘ నాయకులు ఎవరు కూడా మాకు సంబంధం లేదన్నట్లుగా అలా ముద్దు నిద్రలో ఉన్నారు. ఎవరు స్వార్థానికి వాళ్ళు బతుకుతున్నారు. తిన్నావా, పడుకున్నావా, తెల్లారిందా. ఒకవైపు చూసుకుంటే రిజర్వేషన్ల యొక్క గొడవ ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా పక్క దేశాలు కూడా పాకేసింది. ఎప్పుడు లేనంత కులోన్మాదం. అసలు కులాలు వద్దు, కుల నిర్మూలన జరగాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే కులం పట్టుకుని ఏలాడుతున్నారు వీళ్ళు. అసలు మన సమస్య ఎక్కడుంది, ఆ సమస్యని ఏళ్లతో సహా పీకవతల పడేద్దాం అనేటువంటి ఆలోచన మేధావులు లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కుల నిర్మూలన జరగాలన్నాడు. కులం పునాదుల మీద ఒక నీతిని కానీ జాతిని కానీ స్థాపించలేమన్నాడు. అంబేద్కర్ గారు మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టాడు. మానవ హక్కులు, పౌర హక్కులు, ఫండమెంటల్ రూల్స్, భారత రాజ్యాంగ ధర్మాసనం, పార్లమెంటు, శాసనసభ, రాజ్యసభ, ఎన్నో చట్టాలు ఇచ్చి దేశంలో అందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా బ్రతకండి అని భారత రాజ్యాంగాన్ని ఇస్తే, మాల్లో అంబేద్కర్ మావాడని మొన్న ఇరవై ఆరో తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సర్కిల్ దగ్గర కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈరోజు అడుగుతున్న మిత్రులారా, మాల సోదరులారా, మీరు, నేను క్రైస్తవుడిగా అంటా మాట్లాడుతున్నా, మీరు మా మల్ల యోధులు, మగధీరులు, రాజులు, యాజకులు. చరిత్రలోకి వెళ్తే ఈ భారతీయులందరూ కూడా రాజులు ఉన్నారు, యాజకులు ఉన్నారు, వేదాంత పండితులు ఉన్నారు, పురోహితులు ఉన్నారు. అందరూ అవ్వ ఆదాము నుండి వచ్చిన వాళ్ళే. క్రైస్తవులు కానీ, హిందువులు కానీ, ముస్లింలు కానీ అందరూ కూడా ఒక ఆది మానవులు, ఆదాము అవ్వ నుంచి వచ్చిన వాళ్ళే. నేను గొప్ప కులం, నేను గొప్ప కులం అని చెప్పి ఈ బేపనోడు నేను బ్రహ్మపుత్రుని అంటాడు, మేము భుజాల నుంచి రాజులు అంటారు. ఎవరు రాజులు కాదు మాల సోదరులారా, మీరు రాజులే కాదంట్లా. రాజు రాజు యొక్క రాజకుమారుడు రాజు లక్షణాలు వస్తాయి. అంబేద్కర్ గారి యొక్క లక్షణాలు ఎవరికి లేవు. కంచి ఐలయ్య గారికి ఉన్నాయి, డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారికి ఉన్నాయి. మరి ఈ కులంలో పుట్టపోయినా అంబేద్కర్ గారు అందరు వాడు అంటున్నారు అందరూ, మీరు మాత్రం మా మావాడు అంటున్నారు. ఏ బీసీలను కూడా పిలవచ్చు కదా, ఓసీలు అందరిని పిలిచి ఎంత ఘనంగా చేయొచ్చు, ఎంత డబ్బు ఉంది. మాల సోదరులు ఎంతోమంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారు, బాగా సంపాదించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆర్థిక ఎదుగుదల ఎంతమంది ఉన్నారు. నవంబర్ ఇరవై ఆరో తారీఖు భారత రాజ్యాంగాన్ని పార్లమెంటుకి సమర్పించిన రోజు ఎంత ఘనంగా చేయాలి. అంబేద్కర్ అందరి వాడు అంటే అంటుంటే మావాడు అని చెప్పి మీరు పది మంది ఇరవై మంది వచ్చి కార్యక్రమం చేయడం ఎంత దేవుడి ఎంత అవమానం అది. ఇట్లా పెయిలు మధు జాన్సన్ అని నేను ఇలా మాట్లాడుతానని చెప్పి మీరు నా మీద పగ పెట్టుకుంటారు తప్ప పరిష్కారం చేసుకోరు. క్యాష్లెస్ ఇండియన్లుగా ఉందాం అంటే భారతీయులు ఎవరు ముందుకు రారు. ఎంతో టెన్ పర్సెంట్ కూడా రారు, వన్ పర్సెంట్ వస్తున్నారు. క్యాష్లెస్ ఇండియన్లుగా ఉందాం, కుల నిర్మూలన జరగాలని అన్ని కులాల నుంచి కూడా వస్తున్నారు. ఇండియన్ క్రిస్టియన్గా ఉండడానికి మీకు ఎందుకు ఇష్టం లేదు? దళిత క్రైస్తవుల్ని ఎస్సీ జాబితాలో చేరుస్తామని చెప్పి ఈ మాయగాళ్ళు మోసగాళ్ళు ఏనాటి నుంచో భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పార్లమెంట్కి సమర్పించిన రోజు నుంచి కూడా, ఇందిరాగాంధీ నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కులాల్ని మతాలను అడ్డం పెట్టుకుని బతికేస్తున్నారు వీళ్ళు. దళిత క్రైస్తవుని ఎస్సీ జాబితాలో చేర్చరు. నేను దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి రెండు వేల ఐదులో రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయించా, ఎన్నో కార్యక్రమాలు పెట్టా, ఎన్నో ఉద్యమాలు చేశా. చేసే చేసే నేను నేను ఒక్కడిని ఎందుకు అంటున్నానంటే one man army king maker.
నాయకులు తయారు చేస్తున్నా. ఒక్కడనే యథార్థవాది లోక విరోధి అన్నట్టు నా మాటలు మీరు జీర్ణించుకోలేరు, సహించుకోలేరు. మళ్ళీ ఈ లోకం ఉంటే మళ్ళీ నవంబర్ ఇరవై ఆరు కల్లా అందరిని పిలవండి, చాలా ఘనంగా చేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వర్ధంతులు, జయంతులు ఇవన్నీ కూడా చాలా ఘనంగా చేయాలి. మాల సోదరులారా, మాది సోదరులారా, బీసీ సోదరులారా, అగ్రవర్ణమైనటువంటి అందరం కూడా మనం మనుషులు, మనం భారతీయులు. ఏదన్నా రోగం వచ్చి మా మా మరణ పడకలో హాస్పిటల్ ఉంటే రక్తదానం చేయాలి. ఎవడు కులం వాడు రక్తం వాడు ఎక్కించుకోవచ్చు కదా. ప్రాణం కాపాడేప్పుడు మాలమాదిగల రక్తం కావాలి వాళ్ళకి. కాబట్టి ఏంటంటే అందరిలో అన్ని కులాల్లో కులోన్మాదులు మతోన్మాదులు ఉన్నారు, అన్ని కులాల్లో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. అసలు విషయానికి వస్తే మనం ముఖ్యమైన విషయాలు నేను మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి బెదిరింపు కాలు ఢిల్లీలో ఎవరో ఒక అమ్మాయి ఫోన్ చేసి బెదిరించారు. అది అందరూ తీవ్రంగా ఖండించాల్సిన విషయం. వాళ్ళు వాళ్ళు చేయించుకున్నారో ఎవరన్నా చేశారో దేశంలో అందరికీ తెలుసు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి తెలియంది ఎవరికి లేదు, ప్రపంచం అంతటికి తెలుసు కూడా. ఆయన విశ్వగురు, దైవాంశ సంభూతుడు, కులాలు కుంపుడు పెడతాడు, మతాలు కుంపుడు పెడతాడు, రిజర్వేషన్ పేరుతో జనాలు కొట్టు చచ్చిపోయేలా చేసేస్తాడు. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ప్రైవేట్ ఆర్మీ, ఒక నియంత. ఆయన్నికి ఫోన్ చేసి బెదిరించేంత దమ్ము ధైర్యం ప్రపంచ భారతదేశంలో ఎవరికి ఉండదు. అన్ని డమ్మీ ఫోన్లు, డమ్మీ న్యూసు, అన్ని బో అబద్ధాలు అబద్ధాలు ప్రచారం చేస్తారు. ఈ టీవీ ఛానల్స్ లేచిన కానించి కొత్త కొత్త విషయాలు తీసుకొచ్చి జనాల్ని చీకట్లో నెట్టేస్తారు. ఒకవైపు మణిపూర్ గురించి మాట్లాడతాకి టీవీ ఛానల్ ఎవరికి కూడా రాదు. మణిపూర్లో ఎంతమంది క్రైస్తవులు చంపేశారు దాని గురించి మాట్లాడరు. జార్ఖండ్, పంజాబు, ఉత్తరప్రదేశ్లో దళితుల మీద దాడులు జరుగుతున్న దళితులు మనుషులు కాదు, స్త్రీలను నగ్నంగా ఊరేగించి మానభంగాలు చేస్తే దాని గురించి టీవీ ఛానల్ ఎవరు మాట్లాడరు. చూడండి, ఎవరు పట్టించుకుంటలా. ఈ మచిలీపట్నంలో నేను అడుగుతున్నా, పాస్టర్లను అడుగుతున్నా, దళిత నాయకులను అడుగుతున్నా, రాజకీయ నాయకులను అడుగుతున్నా. రాజకీయ నాయకులు మీరు సిండికేట్ రాజకీయాలకు అలవాటు పడిపోయారు. బాబు గారు, జగన్ గారు, పవన్ గారు సిండికేట్ రాజకీయాలకు అలవాటు పడిపోయారు. మొత్తం బీజేపీనే. మీరు మోసం చేస్తున్నారు ప్రజల్ని. మాలల్నేమో జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేస్తున్నాడు, మాదిగలనేమో చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు. మీకు బుద్ధి లేదు, జ్ఞానం లేదు, తెలివి లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతులు వర్ధంతుల టైంలో ఫ్లెక్సీలు వేయించుకుంటారు. ఆయన చాలా అవమానపరుస్తున్నారు. కుల నిర్మూలన జరగాలంటే కుల నిర్మూలన గురించి మాట్లాడరు, ప్రత్యేక నియోజకవర్గాలు గురించి అడగరు. మాకు ఉద్యోగాలు ఎందుకు, ఊడిసే ఉద్యోగాలు ఎందుకు, మాకు రాజకీయాల్లో ప్రత్యేక నియోజకవర్గాలు ఇవ్వండి అని ధర్నాలు చేయరు, నిరసనలు చేయరు, రాస్తారోకోలు చేయరు. రిజర్వేషన్లు కావాలి. ఇప్పుడు దేవి ప్రసాద్ గారు, ఉప్పులేటి దేవి ప్రసాద్ గారు జాతీయ భారతీయ మాల సంఘాల జేఏసీ పెట్టారు. మాదిగ దండోరా అంటే జా మా భారతీయ మాదిగ దండోరా ఉంది దేశవ్యాప్తంగా. పెట్టుకోండి. ఏబిసిడి వర్గీకరణ జరగాలి, అడ్డుకుంటే మేము ఊరుకునేది లేదని రకరకాలుగా వాళ్ళు ఏబిసిడి వర్గీకరణ జరగటానికి వీల్లేదని మాల్లో ఎక్కడుండి ఎక్కడుండియండి? మొత్తం అంతా ప్రైవేటు. అనిల్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ, అదానీలు, నీరవ్ మోడీ, ఏనో మోడీలకి ఎంతోమంది పది మంది ధనవంతులకి చేతిలో ఈరోజు భారతదేశం ఉంది. అంతా ప్రైవేటీకరణే కదా. ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్ కావాలి. కాబట్టి ఏంటంటే నాలాంటి వాడి మాటలు మీరు వినరు. విద్య లేని పామరుణ్ణి, పేదవాడిని, మూర్ఖుణ్ణి, యేసుక్రీస్తు పిచ్చోడిని, యేసుక్రీస్తు గురించి మాట్లాడినవారు నన్ను అందరు అంటారు, నాకు సలహాలు ఇస్తారు. మంచిదే, సలహాలు ఇస్తారు మంచిదే, కానీ ఎంతవరకు అది కరెక్ట్ అనేది ఆలోచించాలి కదా. తెలుగుదేశంలోకి రావచ్చు కదా, లేకపోతే కాంగ్రెస్లో రావచ్చు కదా. ఏదైనా పార్టీలు ఉండి నువ్వు మాట్లాడితే నీకేమన్నా విలువ ఉంటుంది, కానీ ఇట్లా ఒంటరిగా మాట్లాడితే ఎవడు లెక్క చేస్తాడు అంటారు. ఈ పార్టీలన్నీ జ జనాలు నాశనం చేసే పార్టీలు కదా పద్దెనిమిది పార్టీలు. ఆంధ్ర కాడ చూసుకోండి మీరు. ప్రజలారా ఆలోచించరా, నాయకులారా ఆలోచించరా, పాస్టర్లారా ఆలోచించరా? క్రిస్మస్ సెలబ్రేషన్ చేసేస్తారు. క్రిస్మస్ సెలబ్రేషను, స్వస్థత సభలు, ఆశీర్వాద పండుగలు అన్నీ చేస్తారు. కానీ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆలోచన విధానంలో భారతదేశాన్ని చట్ట ప్రకారం కాపాడుకుందాం, మన హక్కులు మనం కాపాడుకుందాం, మత స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, మన చర్చిల మీద దాడులు చేస్తున్నారు, మసీదుల మీద దాడులు చేస్తున్నారు, గుళ్ళ మీద దాడులు చేస్తున్నారు, ఈ సాయిబాబు గుడి మీద దాడి, సాయిబాబుని ఆరాధించకూడదు, అది దయ్యమని. హైందవుల్లోనే ఒక తెగ. హైందవుల్లో ఎన్ని ఎన్ని తెగలు ఉన్నాయి? కొంతమంది శివుణ్ణి ఆరాధించరు. దీంట్లో మాలల దేవుడు, మాదిగోళ్ళ దేవుళ్ళు ఉంటారు, కొండ జాతుల దేవుళ్ళు ఉంటారు, బేపనోళ్ళ దేవుడు ఉంటాడు, కమ్మోడు దేవుడు, కాపోడు దేవుడు, రకరకాల దేవుళ్ళు పెట్టుకున్నారు. ముక్కోడి దేవుళ్ళు, ముక్కోడి దేవతలు కూడా సపరేట్ చేశారు. అంటరాని దేవుళ్ళు, అంటరాని దేవతలు సపరేట్ చేశారు. క్రైస్తవులారా, ముస్లింలారా, హైందువులారా అందరం కలిసి ఉందామంటే ఇష్టం ఉండదు. దేవుడు దేశానికో దేవుడు, రాష్ట్రానికో దేవుడు, జిల్లాకో దేవుడు, గ్రామానికో దేవుడు ఉండడు కదా. ఫోన్లే ఎవరిష్టం వచ్చిన అలా బతుకుతున్నామంటే అలా కూడా లేదు. దేశమంతా నాశనం అయిపోతుంది. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి భద్రత ఏర్పాటు బాగా పెంచేస్తారు. ఇప్పుడు దేశం డబ్బులు, ప్రజల డబ్బులతో రాజవైభోగాలు అనిపిస్తున్నారు కులోన్మాదులు, మతోన్మాదులు. వాళ్ళకు తోడు వీళ్ళు భజనలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మహానుభావులు. దేశవ్యాప్తంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చారు. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ బాక్సుల ద్వారా పెట్టండి అంటే కేపాల్ గారు సుప్రీంకోర్టుకి ఎత్తే కేసు డిస్మిస్ చేసేశారు. ఎక్కడ ఉంది న్యాయ వ్యవస్థ? సుప్రీంకోర్టు ఎక్కడుంది? హైకోర్టు ఎక్కడుంది? జిల్లా కోర్టులు ఎక్కడుండే? మండల కోర్టులు ఎక్కడుండే? కలెక్టర్ గారికి అధికారం ఏది? ఎస్పీలకి అధికారం ఏది? పోలీసు వాళ్ళకి అధికారం ఏది? సోషల్ మీడియా మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో ప్రశ్నించే వాళ్ళని టెర్రరిస్టులు, ఉగ్రవాదులు అని చెప్పి అరెస్టులు చేస్తున్నారు. మీరు రాజకీయ నాయకులారు, నేను అడుగుతున్నా, మీరు ఆర్థిక నేరస్తులు, దొంగలు, మోసగాళ్ళు, నరహంతకులు. మీరు ఒక మాట మాట్లాడితే హిందువులు, క్రైస్తవులు కొట్టు చచ్చిపోతారు. మీ మీద ఎన్ని సెక్షన్ల మీద కేసు పెట్టాలి? అంతర్జాతీయ న్యాయస్థానానికి ఫిర్యాదు చేయండి అంటే ఒక పాస్టర్ రాడు, ఒక ఇమాం రాడు, ఒక మౌజాం రాడు, ఒక పూజారి రాడు. ఈ మేధావులు ఎవరో రారు. మాల మహానాడు నాయకులు ఏబిసిడి వరకు జరగటానికి వీల్లేదు. వీళ్ళు ఎక్కడో లాలూచి పడిపోయి ఉంటారు. వీళ్ళు జాతికి మీద ప్రేమే ఉండదు వీళ్ళకి, పేరుకి చెప్పుకుంటారు అంతే. జాతిని అడ్డం పెట్టుకుని బతుకుతారు. మాల మహానాడు మాది దండోర నాయకులు ముప్పై కోట్ల మంది దళితులు ఉన్నారు. వీళ్ళు అందరూ కూడా ఇండియన్ క్రిస్టియన్స్గా తీసుకుంటే జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఫలాలు ఎక్కువ వస్తాయి, అందరికి సమానంగా వస్తాయి. యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఎవరి జనాభా వస్తే ఎక్కువ ఉంటే జనాభా ప్రాతిపదికన వాళ్ళకి వస్తాయి. ఎందుకు అసలు ఎప్పుడు ఉంది? ముప్పై సంవత్సరాల క్రితం మాదిగ దండోరా వచ్చింది.
దానికంటే దాని తర్వాత మా మాల మహానాడు వచ్చిందో దానికి ముందు వచ్చిందో, అంతకుముందు ఎలా బతికారు? ఆ మాలమాదిలు అందరూ కలిసే ఉన్నారు కదా. చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు ఆ ఓట్ల కోసం అధికారం కోసం మాది దండోర పెట్టించాడు. రాజశేఖర రెడ్డి దుర్మార్గుడు ఈ పివి రావుని పెట్టాడు. మాలలో అర్థం చేసుకోరు, మాదిగలు అర్థం చేసుకోరు. ఈ రాజకీయ నాయకులు దుర్మార్గులు విడగొట్టి పరిపాలిస్తారు. ఆ బ్రిటిష్ వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా లేదు. తెల్లదొరల నుంచి నల్లదొరల చేతుల్లోకి వచ్చింది. ఒక్కళ్ళు కూడా మా అర్థం చేసుకోరు. టీవీ ఛానల్ ఎంత దుర్మార్గం అంటే టీవీ ఛానల్ అడుగుతున్న ఈరోజు జాతీయ జర్నలిస్టుల అసోసియేషన్ ఉంది మచిలీపట్నంలో. రాజేశ్వరరావు గారు దాంట్లో ఒక పదం ఉంది ఆయనకి, జర్నలిస్ట్ రాజేశ్వరరావు గారికి. ఏంటిదండి ఇది? అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తారా టీవీలో, సోషల్ మీడియాలో కానీ, టీవీ ఛానల్లో కానీ, ప్రింట్ మీడియాలో కానీ అన్ని అబద్ధాలే ప్రచారం చేస్తారా? యథార్థాలు మాట్లాడరా? ఈవీఎంల గురించి మాట్లాడరా? ఇంత ఇంత ఆర్థిక నేరస్తులు ఇటువంటి దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఒక ఉద్యోగం కావాలంటే ఒక్క కేసు ఉన్నా చిన్న ఉద్యోగం రాదు. ఇంత నరహంతకులు వీళ్ళు పరిపాలిస్తున్నారంటే వీళ్ళందరి మీద అంతర్జాతీయ న్యాయస్థానానికి వేయకూడదా? ఆర్థిక నేరస్తులు దేశాన్ని పరిపాలిస్తారా? అంతర్జాతీయ న్యాయస్థానానికి, ఐక్యరాజ్య సమితికి, భారత రాజ్యాంగ ధర్మాసనానికి ఫిర్యాదు చేయాలి. ఎవడెవడైతే ఆర్థిక నేరాలు ఉన్నారో, ఎవరైతే నరహంతువులో కేసులు ఉన్నారో, కేసు ఉన్నవాడు రాజకీయాలకు పనికిరాడు. ప్రజలారా ప్రశ్నించండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలారా ప్రశ్నించండి. ఎవడైనా సరే ప్రశ్నించోడు కేసు ఉంటే రాజకీయాలకు పనికిరాడు. కే ఒక్క కేసున్నా ఉద్యోగానికి పనికిరాడు. ఒక్క కేసున్నా మాస్టర్కి పనికిరాడు. ఒక్క కేసున్నా ఇమాముకు పనికిరాడు. ఒక్క కేసున్నా మౌజంకు పనికిరాడు. ఒక కేసున్నా పూజారికి పనికిరాడు. ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి, వేదాలు చెబుతున్నాయి, బైబిల్ చెబుతుంది, ఖురాన్ చెబుతుంది, భగవద్గీత చెబుతుంది. ఈ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే సకల జనులకి ఎవరు శత్రువు అంటే యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళే శత్రువులు. హిందువులకు కానీ, ముస్లింలకు కానీ, బుద్ధిస్టులకు కానీ, అంబేద్కరిస్టులు కానీ, నాస్తికులు కానీ అందరికీ శత్రువులు ఎవరంటే క్రైస్తవులే. యేసు ప్రభు వారు పుట్టిన వెంటనే హేరోదు రాజు చంపించేశాడు చిన్న చిన్న పిల్లల్ని. దాంట్లో యేసుక్రీస్తు ఉంటాడేమో, చచ్చిపోయి యూదుల రాజుగా పుట్టాడంట, అసలు నేను యూదుల రాజుని, ఇంకా యూదుల రాజుకు పుట్టడం ఏంటి అని చెప్పి చంపించాడు. యేసుక్రీస్తుని ఐగుప్తు దేశం తీసుకెళ్ళి కాపాడుకున్నారు మరియమ్మ యోసేపులు. అలాగే ఈరోజు చూస్తే క్రైస్తవుల్ని పరిశుద్ధాత్మ దేవుడు కాపాడుకుంటున్నాడు. యేసుప్రభు వారి మీద దాడి చేయడానికి అప్పుడున్న శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకేయులు, హేరోదీయులు, మత ఉన్మాదులు చంపడానికి చూస్తే ఆయన కొన్ని సందర్భాలు తప్పుకుని వెళ్ళిపోయాడు. ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఆయన ప్రాణం తీసే దమ్ము ధైర్యం ఎవడుకుంటుంది? సృష్టికర్త ఆయన సకల జనుల్ని రక్షించడం కోసం, పాపం నుండి, శాపం నుండి, రోగం నుండి, మరణం నుండి, పాతాళం నుంచి విడిపించడం కోసం ఆయన స్వరక్తమిచ్చి కొనుక్కున్నాడు. సృష్టికర్తే ఏ చేతులతో అయితే మనిషిని చేశాడో ఆ చేతులే యేసుక్రీస్తుని సిలువేసినాయి. ఈ రోజుకి సిలువేస్తానే ఉన్నారు క్రైస్తవులు, పాస్టర్లు, బ్రదర్లు, పరిశుద్ధులు అందరూ కూడా. ఓ ప్రేమ లేదు, జాలి లేదు, దయ లేదు, కనికరం లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు, యథార్థత లేదు, స్వార్థం, స్వనీతి, దుర్నీతి, అవినీతి, పేరాశ, దురాశ, ధనాపేక్ష, చచ్చిపోతున్నారు. భయం, ప్రాణభయం. ఇటు పేల మధు జాన్సన్ వీడియోలు పెడుతున్నారు పెడుతున్నాడు. ఇది ఒక లైక్ పెట్టామో, ఒక అభిప్రాయం చేస్తే వీడిని టార్గెట్ చేసేట్టు మమ్మల్ని కూడా టార్గెట్ చేస్తామని ఒక వర్గం. ఒక వర్గం ఏంటంటే వీడు పబ్లిసిటీస్ కోసం వీళ్ళు చేసుకుంటున్నాడని ఒకరు. ఆడి చదువు లేదు, సంధ్య లేదు, ఉద్యోగం పోగొట్టుకున్నాడు, ఇంట్లో లెక్క చేయరు, బంధువులు లెక్క చేయరు, ఏమి లెక్క చేయరు, ఆడు ఏం తిన్నదరక్క మాట్లాడతాడు, పిచ్చోడు అని ఒక వర్గం. ఎంత అసూయపడరా బాబు, మనుషుల్లాగా బతకండి, పశువులాగా బతకబాకండి. యథార్థత లేదు, ఎవడు స్వార్థం ఆడిది, నా కడుపే నా దేవుడు, నేను నా భార్య నా బిడ్డలో, పేరు పక్కన డిగ్రీలు, పేరు పక్కన హోదాలు, పేరు పక్కన చౌదరి, పేరు పక్కన శాస్త్రి, పేరు పక్కన గౌడ, కులం పేర్లు పెట్టుకుని ఎవడ స్వార్థం కలిగి బతుకుతున్నారు. దేశం నాశనం అయిపోతే మనకెందుకు? టీవీ ఛానల్ గురించి ఎవడు మాట్లాడరు. ఒకనొక టైంలో జర్నలిస్టులకి ఎంత గౌరవం ఉండేది. ఈరోజు జర్నలిస్టులు ఏదన్నా ప్రజల సంక్షేమ నిమిత్తం కానీ, అభివృద్ధి నిమిత్తం కానీ, ప్రభుత్వం కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ ప్రజలకు జరుగుతున్న మోసాల గురించి రాస్తే వాళ్ళని కొట్టడం సోషల్ మీడియాలో. జర్నలిస్టులు ఎవరు రారు. మీరు జర్నలిస్టులు వృత్తికే అవమానం తీసుకొస్తున్నారు. ఈరోజు ఎంత జరుగుతున్నా సరే జర్నలిస్టులు అసోసియేషను భారత బంద్ ప్రకటించాలి. మీకేం ఆర్థిక నేరం లేని భయపడుతున్నారు జర్నలిస్టులు? మీరు ఎందుకు భయపడుతున్నారండి? మీరు టీవీ ఛానల్లో ఎండీల మీద మీరు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద అడగొచ్చు కదా జర్నలిస్టులు. మీకు ఇచ్చేదంతా ఎంత ఇస్తున్నారు? జర్నలిస్టులు అని అందరూ అవినీతి పరులు ఉండరు, అందరూ మంచోళ్ళు ఉండరు. భారత్ బంద్ ఎందుకు ప్రకటించట్లేదు? ప్రజాస్వామ్యాన్ని కూల్చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసేస్తున్నారు టీవీ ఛానల్స్, టీవీ ఛానల్ ఎండీలు. వాళ్ళ మీద రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద అడగాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి. నరహంతకులు ఈరోజు టీవీ ఛానల్స్ ప్రజల కోసం పనిచేయట్లే, పార్టీలకు పనిచేస్తున్నారు, పార్టీలకు పత్రికలకు పనిచేస్తున్నారు. అన్ని అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. సనాతన ధర్మం, హిందూ మతం, ఏబిసిడి వర్గీకరణ, రిజర్వేషన్లు, దేశం వెలిగిపోతుంది, ప్రపంచంలో అగ్రరాజ్యం అయిపోతుంది. ఇక్కడ చూస్తేనో తినటానికి లేదు, ఉండటానికి లేదు, మానవ హక్కులు లేవు. భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేసేస్తుంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గురించి మాట్లాడతాకి, ఖండించడానికి ఒక్కొక్కడికి వెన్నులో వణుకు పట్టుకు పట్టుకొస్తుంది. మరి రాజకీయ నాయకులు మాట్లాడరు, వాళ్ళ ఆర్థిక నేరస్తులు దొంగలు కదా, వాళ్ళు మాట్లాడరు. ఉద్యోగస్తులు మాట్లాడరు, వాళ్ళు అవినీతి పరులకు లంచాలు తీసుకుంటారు కదా, ఎక్కడ మాట్లాడితే ఎక్కడ లోనొత్తారు భయం. జర్నలిస్టులు మీకెందుకు భయం? కార్మిక సంఘ నాయకులకి మీకు ఎందుకు భయం? దాంట్లో కూడా అవినీతి పాల్పడే ఉంటున్నారు నాయకులు వాళ్ళు రాబాని యథార్థవంతులు రండి. విద్యార్థి సంఘ నాయకులు రారు, మహిళా సంఘం నాయకులు రారు. ఏంటిదండి ఈ అన్యాయం, ఈ అక్రమాలు? ఈ మచిలీపట్నంలోనే ఎంతమంది నా మీద దాడి చేస్తున్నారు. ఒక్కొక్క పిచ్చోడు మాట్లాడతాడు, ఏ ఆడేవాడు ఏం చేస్తారండి పిచ్చోడు, ఆడేదో చెప్తాడు. కానీ అంటే బుద్ధి ఉండాలి మీకు, బుద్ధి జ్ఞానం ఉండాలి. ఇప్పుడు నేను ఏదైనా పార్టీలు ఉంటే అంటే ఖండించి మాట్లాడేవాడు పబ్లిసిటీ కోసం మాట్లాడుకుంటాడు, ఖండించి మాట్లాడేవాడు యథార్థవంతుడు, ప్రశ్నించేవాడు పబ్లిసిటీ కోరుకుంటాడంటే సిగ్గుండొద్దా మీరు మాట్లాడతాకి? బుద్ధి ఉండొద్దా? జ్ఞానం ఉండొద్దా? అమ్మ అన్నం పెట్ట అడుగు తినవద్దు అన్నట్టు మీరు ప్రశ్నించలేరు, ప్రశ్నించేవాడు చూస్తే సహించుకోలేరు. అసూయ, వారవలేనితనం, చచ్చిపోతారు, కళ్ళలోంచి రక్తం వచ్చేస్తుంది.
ఇంత అసూయ. దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఎవరి చేతిలో పెడతారు మీరు? దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఈరోజు కూడా ఎవరు స్పందన లేదు. కులాలు మతాలు పార్టీలకు అతీతంగానే పెట్టుకుంటారు ప్రజా సంఘాలు. దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఎందుకు పెట్టాం? మాలమహానాడు లేదు, మాది దండోరు లేదు, ముప్పై నాలుగు దళిత సంఘాలు, మనందరం ఎస్సీలు అని పెట్టాం. అది ఈరోజు పార్టీలకు తాకట్టు పెట్టేస్తారా? ఏమైనా బుద్ధి ఉందా? దేవుడి భయం ఉందా మీకు? దేవుడి భయం లేదు. చట్టం అంటే భయం ఉందా? లేదు. పెద్దలంటే భయం ఉందా? లేదు. అరే చిన్న పెద్ద నీతి న్యాయం యథార్థత అసలు మనం ఎందుకు మనల్ని ఈ విధంగా తిడుతున్నారు, అసహించుకున్నారని జ్ఞానం కూడా లేదు. ఏనుగు మీద చినుకులా దులుపుకేసుకెళ్ళిపోతున్నారు. అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకుని బతికేస్తున్నారు, యేసుక్రీస్తు పేరు చెప్పుకుని బతికేస్తున్నారు. మీకు నిజంగా రోషం పౌరుషం ఉంటే అంబేద్కర్ విగ్రహాలు కూల్చేసి అక్కడ టెంట్ హౌస్లు కడతామన్నా అమాన ప్రసాద్ గారిని ఏమీ మాట్లాడలేకపోయారు, వాడి మీద కేసు వేసారా అని ఇంతవరకు అరెస్ట్ చేయలే. ఆ దొంగ, ఆ లలిత్ అనేవాడు, ఆ కరుణాకర్ సుగ్గున అనేవాడు భారత రాజ్యాంగం రాయలేదంటారు ఆయన్ని, యేసుక్రీస్తు దేవుడు కాదంటారు, శవం అంటారు, ఎడాది దేవుడు అంటారు, బైబిల్ బూతు పుస్తకం అంటారు. రోషం పౌరుషం ఉండదురా పాస్టర్లారా మీకు? నిన్నంటే మొత్తం కత్తులు కర్రలు వేసుకొచ్చేస్తారు పాస్టర్లు, క్రైస్తవులు, దళిత నాయకులు, వీళ్ళు మాలలో మాదిగలు. యేసుక్రీస్తు అంటే రోషం లేదు, పౌరుషం లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు కూల్చేస్తాం, టెంట్ హౌస్లు కడతామంటే రోషం పౌరుషం లేదు. వాళ్ళు ఇచ్చే ప్యాకేజీల కోసం మీటింగులు పెట్టేస్తారు మీరు. ఒక వర్గం జ జగన్మోహన్ రెడ్డి దగ్గర భజన చేస్తా కూర్చున్నారు, ఒక వర్గం చంద్రబాబు నాయుడు దగ్గర, ఒక వర్గం పవన్ కళ్యాణ్ గారి దగ్గర, మహానుభావుడి దగ్గర. ఇంతవరకు పుట్టింది కానీ నేను ఇంతవరకు చూడలే ఎటువంటి నాయకుడిని. సనాతన ధర్మం అంటున్నాడు, చంపడానికి చావడానికి సిద్ధం అంటారు. ముస్లింలు అంటే పడదు.